బలిచక్రవర్తి కొడుకైన బాణాసురుడు తనకున్న 1000 చేతులతోటి మృదంగం వాయించి శివుని మెప్పించి తన రాజధాని అయిన శోణపురానికి నగరాధ్యక్షుడిగా ఉండమని కోరగా శివుడు అంగీకరించి తన భార్యాపుత్రులతో అక్కడే ఉంటాడు. బలగర్వితుడైన బాణుడు ఒకరోజు తనకున్న 1000 చేతులు భారంగా ఉన్నాయని, వీటిని ఖండించగలవాడు ఎవరైనా ఉన్నారా అంటే, ఏ గాలివాటము లేకుండా ఎప్పుడైతే నీ ధ్వజం కూలుతుందో అప్పుడు నీ గర్వభంగం అవుతుందంటాడు శివుడు. బాణుడి కూతురైన ఉష శ్రీకృష్ణుడి మనుమడైన అనిరుద్ధుడిని ప్రేమిస్తుంది. రాక్షస మాయతో చిత్రలేఖ రోజు అర్ధరాత్రి వేళ అనిరుద్ధుడిని ఉషా మందిరానికి తీసుకొచ్చి పొద్దున్నే పంపించేస్తుంటుంది. అది తెలుసుకున్న బాణుడు అనిరుద్ధుడిని బంధించి చెరసాలలో ఉంచుతాడు. విషయం తెలుసుకున్న కృష్ణుడు బాణాసురుడిపై యుద్ధానికి వస్తాడు. పరమేశ్వరుణ్ణి ముందుంచుకుని యుద్ధం చేస్తున్న బాణుడిని తను గెలవలేనని తెలుసుకుని శివుణ్ణి ప్రార్థిస్తాడు కృష్ణుడు. జృంభణాస్త్రాన్ని ఉపయోగించి నన్ను మగతలో ముంచి బాణుడి చేతుల్ని మాత్రమే ఖండించమని శివుడు చెప్పగా కృష్ణుడు అలాగే చేసి బాణాసురుడి చేతులు ఖండించి అతని గర్వభంగం చేశాడు.